నీ పొట్టలో బాగా జరగదు అనుకోవడం దండగా.
ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంకి స్పార్కల్ లైట్ మాదిరి ఇప్పుడు మన పాఠశాల విద్యార్థి మన గూడూరు పాసి సునీల్ కుమార్ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారికి మన పాఠశాల అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మరి మన పిల్లల్ని ఉద్దేశించి సార్ని నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుచున్నాను.
సునీల్ అన్న అంటారు. మధ్య వయసు వాళ్ళు కూడా మిమ్మల్ని సునీల్ అన్న అంటారు. పెద్దవాళ్ళు కూడా మిమ్మల్ని సునీల్ అన్న అని పిలుస్తారు. పూర్వ విద్యార్థిగా ఉండి ఇంత బాగా అభివృద్ధి చేసి ఈ స్థాయికి వచ్చారు. మీరు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు, రాబోయే తరంలో విద్యాశాఖ మంత్రి గారు అని మేము కోరుకుంటున్నాం. మీరు పుట్టిన మీ తల్లిదండ్రులు అదృష్టవంతులా, మీ తల్లిదండ్రులకు మీరు కొడుకుగా పుట్టినందుకు వాళ్ళు అదృష్టవంతులా మాకు చెప్పగలరు. ధన్యవాదాలు.
గూడూరు శాసనసభ్యులు గౌరవ పాత సునీల్ కుమార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు భారతి మేడం గారు, తర్వాత ఈ పాఠశాలకి చైర్మన్గా ఉన్నటువంటి రాజరాణి మేడం గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మీకు అందరికీ ఒక మంచి చక్కటి వాతావరణాన్ని, మంచి బాండ్ని ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమాలని, అంటే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటి సమావేశాలని ఈరోజు ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో, అన్ని జిల్లాల్లో కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు పాఠశాలలో విద్యార్థుల యొక్క ప్రగతిని కానీ, పాఠశాలలో విద్యార్థులకు వచ్చేటువంటి సమస్యలు కానీ తల్లిదండ్రులతో ప్రత్యక్షంగా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులే చర్చించి వాళ్ళకి కావాల్సినటువంటి మార్గదర్శనాన్ని ఇవ్వడానికి కోసంగా ఈ సమావేశాన్ని ఏర్పరుస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఈ పాఠశాలలో ఏ రకమైనటువంటి మనం చూసాం, చాలా కాలం అందరికీ కూడా చాలా సంవత్సరాల సర్వీస్ ఉంది ఉపాధ్యాయులుగా. ఎప్పుడు కూడా మనం ఇంత పండగ వాతావరణంలో ఈ మెగా పీటీఎంలు అనేది మనం ఎప్పుడు జరుపుకోలేదు. సో ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు తమ విద్యార్థుల ప్రగతిని బేరీజు వేసుకొని ఉపాధ్యాయులతో కలిసి వాళ్ళ యొక్క అభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటికే మనకి.
మీరు మా పాఠశాలకి ఇచ్చేసినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది.
మా పాఠశాల చాలా అదృష్టవంతురాలు, అదృష్టవంతులు సార్. మీరు మాకు ఏం చేయదలుచుకున్నారో మీరు మీ మాటల్లో విన్నవించండి సార్. ఇంకేమ మా పాఠశాలలో ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకుంటే మీరు మీ మాటల్లో చెప్పండి.
ఎవరు చెప్పాలా? మీరు చెప్పాలా విద్యార్థులు? నారా లోకేష్ బాబు గారు. ఎవరు? Very good. అలాగే ఈరోజు పిల్లలు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశానికి ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి జడ్పీ బాయ్స్ హై స్కూల్ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఈ విధమైనటువంటి పిల్లలు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఎక్కడ కూడా పెట్టిన దాఖలాలు లేవు. మొదటిసారిగా మన రాష్ట్రంలో పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం టీచర్స్తో కలిపి పెట్టడం అనేది నిజంగా ఒక శుభపరిణామం. ఈ కార్యక్రమానికి మేమందరం వచ్చినందుకు కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఇందాకే మా స్కూలు మా స్కూల్ అంటున్నారు, ఇది మీ స్కూల్ కాదయా, మా స్కూల్ కూడా. ఇక్కడే మేము కూడా చదివామమ్మా, మా స్కూల్ ఇది మన స్కూల్. నేను కూడా ఇక్కడే చదివాను, ఈ స్కూల్లోనే 10th class దాకా చదివానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు తల్లిదండ్రులు అలాగే పిల్లలు ఉపాధ్యాయుల మీటింగ్కి ప్రథమ కారణం ఏంటంటే, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, మీ బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారో అక్కడ ఉన్నటువంటి టీచర్స్తో మీరు మాట్లాడే అవకాశాన్ని గవర్నమెంట్ మీకు ఇచ్చింది. అట్లాగే టీచర్స్ కూడా పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడే అవకాశం, వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు, ఇంకా చదవాలా లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బందిగా ఉందా, అది కూడా చెప్పేటువంటి బాధ్యత కూడా మీ ఇద్దరి మీద ఉంది. కాబట్టి మీ ఇద్దరు కూర్చొని ఏమేం చేయాలో మీరు మాట్లాడుకుని ఒక తీర్మానం లాగా చేసి మాకు ఇస్తే ఈ యొక్క స్కూల్లో ఏం నీడ్స్ అవసరం మీకు ఇప్పుడే మీరు చెప్పారు, మొత్తం ఉరస్తుంది సార్, మొత్తం ఒక రెండు రూమ్ అంతా పోయిందని చెప్పారు. ఒకసారి అది ఆ బిల్డింగు అది కూడా మీరు తీర్మానం చేసిస్తే ఖచ్చితంగా ఇంకేదన్నా మీకు వాటర్ సప్లై సమస్య ఉందా, ఇంకేదైనా గ్రౌండ్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నా అవన్నీ కూడా మీరు తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లలు ఏమేమి ఇక్కడ ఫేస్ చేస్తున్నారు, ఏ ఇబ్బంది పడుతున్నారో తల్లిదండ్రులు డిస్కస్ చేసి మీరు కాన ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ గారికి ఇస్తే ఆయన జిల్లా కలెక్టర్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి పంపిస్తారు. నాకు కూడా ఒక కాపీ ఇస్తే నేను లోకేష్ బాబు గారి కొంచెం మాట్లాడి వీలైనంత త్వరలో మీరు ఏమైతే కోరుకున్నారో అవన్నీ కూడా తీసుకొచ్చాడు బాధ్యతను కూడా మేము తీసుకుంటామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బిడ్డల కోసం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడే గర్ల్స్ హై స్కూల్లో మా డిప్యూటీ గారు చెప్తే ఎట్టుంది సార్ భోజనం అంటే బ్రహ్మాండంగా ఉంది సార్ భోజనం అన్నారు. కాబట్టి భోజనం బ్రహ్మాండంగా పెడతారమ్మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు ఆ విషయంలో మాత్రం మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు. అప్పట్లాగా స్కూల్లో ఉండే పరిస్థితి లేదు. క్యాటరింగ్ నేరుగా ఇక్కడికి వస్తుంది, తినేయడం మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ రేపు వస్తుంది. అంతకుముందు అది కాదు, మనం ఇక్కడ వంట చేసి వంటగదిలో పెట్టి దాంట్లో గ్యాస్ పెట్టుకొని స్టవ్ పెట్టుకొని చేసి ఆ బాగు చేయక అవి ఉడక్క మీకు అనారోగ్య పాలై హాస్పిటల్ పోయేటువంటి కార్యక్రమం గతంలో జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు ఈరోజు మీకు ఆహారాన్ని తయారు చేసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మనకి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చప్పట్లతో ఆయనకి మీరందరూ కూడా కృతజ్ఞత తెలపాలి. పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ తల్లిదండ్రులు మా లేటేమో తల్లిదండ్రులు ఎక్కువ మంది వచ్చినట్లేరు, అంతా పిల్లలే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. మంది వచ్చారు, ఉదయం వచ్చారు. అట్లాగే వాళ్ళందరూ కూడా మా హెడ్ మాస్టర్ గారు చెప్పారు, ముగ్గుల పోటీలు, అలాగే షార్ట్ పుట్ పోటీలు, అట్లాగే ఏమంటారు దాన్ని టగఫ పోటీలు కూడా మగవాళ్ళకి పెట్టే కార్యక్రమం కూడా మనవాళ్ళు ఇక్కడ చేశారు. మా పీటీ చాలా యాక్టివ్ ఇక్కడ, అందరూ చేసినందుకు పీటీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన స్కూల్లో ఏం కావాలో అవన్నీ కూడా ఈ స్కూల్లో చదువుతున్నటువంటి తల్లిదండ్రుల అభిప్రాయాలు తీసుకొని టీచర్స్ అన్ని కూడా ప్రతిపాదన పరిస్తే అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముందుగా ఏమనుకోవద్దు, ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అందుకని లేటుగా వచ్చా. నేను మొట్టమొదట ఈ స్కూల్కే అవుతాం అనుకున్నాను, ఎందుకంటే మన స్కూల్ కాబట్టి. కానీ ఎదురైన పరిస్థితులు ఒక హాస్పిటల్, బ్రహ్మాండ హాస్పిటల్ ఓపెనింగ్ అవడం వల్ల అక్కడ లేట్ అయిపోయింది. కాబట్టి అక్కడ పోయి ఇక్కడ పోయి మూడో స్కూల్ ఇది. కాబట్టి ఏమనుకోవద్దు దయచేసి. ఇక ఎప్పుడు కూడా మీ స్కూల్ ఫంక్షన్ లేట్ అయితే చేయను, మీరు పిలిస్తే ఖచ్చితంగా టైం కన్నా ముందే 10 నిమిషాల ముందే వచ్చి కూర్చుంటామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికే పిల్లలు ఆకలితో ఉంటారన్న, మీరు ముందు భోజనాలు పెట్టండి అమ్మా. పెట్టేసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఏదైనా ఇంకేదైనా ఆ హెల్త్ కార్డు అది ఏమైనా ఇవ్వాలంటే మా అర్జున్ దగ్గర ఇప్పిద్దాం తల్లి. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరగా చేయమని చెప్పి హెడ్ మిస్టర్ గారికి తెలియజేస్తూ, మిమ్మల్ని అందరినీ చూడడం నా అదృష్టం నాకు. ఎందుకంటే మీ అందరి తల్లిదండ్రుల వల్ల నేను ఎమ్మెల్యే అయినా. నిజం అబద్ధమా చెప్పండి? మీ అమ్మ నాన్న వల్ల ఎమ్మెల్యే అయినా నేను, అవునా కదా? అది నిజం అది. ఎందుకంటే వాళ్ళంతా ఓటేశారు కాబట్టి మరి రెండోసారి ఎమ్మెల్యే అయినా. కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే గూడూరు లోకల్ టౌన్లో ఉన్నాడు కాబట్టి ఈ స్కూల్ యొక్క అభివృద్ధిలో ఇక్కడ స్టూడెంట్ కాబట్టి ఖచ్చితంగా ఈ స్కూల్ ఏమేమి కావాలో మీరు ఉపాధ్యాయులు వాళ్ళ తల్లిదండ్రులు డిస్కస్ చేసి చెప్తే అవన్నీ కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మా హెడ్ మాస్టర్ గారికి, అలాగే ఉపాధ్యాయులకు, అలాగే తల్లిదండ్రుల అమ్మా నాన్నకి, అలాగే పిల్లలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జి సాయి వెంకట్.
ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి రూపమున సూసులకు ఇందు నిలువ అర్హత లేదల్లువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అట్టి గురుత్సాహకరమైన ఈ సభ ఎట్టిది. ఎలా అశ్వపితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ శాంతనకుడు శివసముద్ర భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనది ఏ కులము నాతో చెప్పితేమయ్యా? మా వంశములకు మూల వశిష్ఠుడు దేవలేసకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పశ్చిమ జాతి కన్య అయిన అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాల గురుమందు పరాశరుణ్ణి, ఆ పరాశరుడు బలిపడుతూ మత్స్యగ్రంథి అయిన మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు వినవరాలైన పితామహి అమృత పితామహి మా తండ్రిని, పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణంచబడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురాదేవుని కనలేదా? సందర్భ స్థానమును బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యముతో చక్రమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగానే కులము కులము వ్యర్థవాదములెందులకు? సంపద విరామమై వెలుగుందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతన్ని మూర్ధావిష్టుని గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనర్గళ హితి కిరీటము వేగముగా తెమ్ము. మామ గాంధార సార్వభౌమ సురచిత మణిమాయ మండిత సువర్ణ సింహాసనము తెప్పించుము. హరిజనులారా, పుణ్య భగి నదీ త్రోయముల నందుకొనుడు. కళ్యాణ భక్తురాల మంగళ కూర్యములు సుస్వరముగా మ్రోగనిమ్ముడు. మంది మార్గులారా, కన్న మహారాజును కైవార్యము గావించుడు. ఈ రాజస్సు పాలభాగమున కస్తూరి తిలకములు తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సమలబ్ధ సహజ కవచ కేశ వైడూర్య ప్రభావితం జోడికి వాంఛల రేఖ విరగ తప్పిల్ల. నేను ఈ పండిత పరిషత్ మాధ్యమున సకల జనాస మధ్యమున సర్వదా సర్వదా జగదా శాస్త్రదా ఈ కురులంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించెదను.
బ్రహ్మాండంగా దుర్యోధనుడు ఏకపాత్ర అభినయం చేశాడు. అబ్బాయి పేరునా జస్వంత్, మా అబ్బాయి పేరే. వెరీ గుడ్ నాన్న. అది ఆ పాత్ర చేసింది ఎవరు? ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారి పాత్ర ఇది. డైలాగ్స్ బ్రహ్మాండంగా ఎక్కడ కూడా ఒక్కటి మిస్ కాకుండా కులం గురించి బ్రహ్మాండంగా చెప్పాము ఆయన. శభాష్, నేను అభినందిస్తున్నా. ఎందుకంటే కులము పూర్వం అనే ఈరోజు ఇక్కడ కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కూడా ఈరోజు ఆ పరిస్థితి ఉంది. కాబట్టి ఏ కులం ఎవరికైనా గొప్పది కాదు నాన్న, మానవత్వం కావాలా, అదే మన కులం అని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి జశ్వంత్కి మనస్ఫూర్తిగా భవిష్యత్తులో బాగా ఇంకా ఎన్నో మంచి మంచి ఏకపాత్రాభినయాలు చేయాలని చెప్పి కోరుకుంటూ మంచి భవిష్యత్తు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ అబ్బాయికి ఏమి అవసరం ఉన్నా నన్ను సంప్రదిస్తే నేను సహాయం చేస్తానని చెప్పి యశ్వంత్కి మాటిస్తాను.
రూదర్ఫోర్డ్, ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పెళ్ళకిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావాన్నై, నా తెలుగు జాతి పాడుకునే సమర గీతాన్నై, నా తెలుగు జాతి నా స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.